హాయ్ అండి, welcome to Anjali world. ఇక్కడ చూసారా, నేను ఆమ్లెట్ నా స్టైల్లో ఆమ్లెట్ వేస్తున్నానండి. చూడండి ఆమ్లెట్ వేసే విధానం. ముందుగా కారం వేసాను, ఆ తర్వాత ఎగ్స్ ఎగ్స్ వేసి ఇలా కలుపుతున్నాను. చూడండి, బాగా కలుపుకోవాలి. ఎగ్ కారం వేసి కాస్త సాల్ట్ వేసాను, వేసి ఎగ్స్ కలుపుతున్నాను ఒక బౌల్లో. చూడండి, ఇలా కలుపుకోవాలి. ఆ తర్వాత పెనం పెట్టాను. చూడండి, స్టవ్ పైన పెనం పెట్టాను. చూడండి, పెనం పెట్టాను, పెనం హీట్ ఎక్కుతుంది. చూడండి, నా స్టైల్లో ఆమ్లెట్ ఆమ్లెట్ ప్రిపేర్ చేస్తున్నాను. చూడండి, ఆమ్లెట్ అంటే అందరికి చాలా ఇష్టం. కాస్త ఆయిల్ వేస్తున్నానండి. చూడండి, ఆయిల్ వేసాను. ఇలా ఇలా బాగా పట్టిస్తున్నాను చూడండి ఆయిల్ని. తర్వాత మళ్ళీ ఒకసారి ఇలా ఎగ్ను కలపాలి. తర్వాత ఇలా వేసుకోవాలండి. చూడండి, నా పద్ధతిలో ఇలా వే చేస్తున్నాను, ఆమ్లెట్ తయారు చేస్తున్నాను. చూడండి చూడండి లైట్గా ఇలా అనుకోవాలండి. చూడండి, ఆమ్లెట్ వేసే విధానం చూడండి. చూడండి, ఇలా వేసాను. చూస్తున్నారా? చూసారు కదా? చూడండి, ఆ తర్వాత మెల్లిగా సైడ్ నుండి మళ్ళీ సైడ్స్కి ఆయిల్ వేయాలండి. చూడండి, ఆయిల్ వేసుకుంటున్నాను సైడ్కి. చూసారా, ఆయిల్ వేసాను. మెల్లగా ఇలా అనుకోవాలి. చూడండి, ఆమ్లెట్ తయారీ, ఆమ్లెట్ వేసే విధానం నా స్టైల్లో.
ఎట్లా చేస్తాను?
నచ్చితే, మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా, యమ్మీ యమ్మీ ఆమ్లెట్ రెడీ అయింది. చూసారు కదా, బాయ్ బాయ్.